Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 100 రూపీస్ నోట్స్పై RBI నుంచి లేటెస్ట్ న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, RBI అయితే హెచ్చరిక అయితే జారీ చేసింది, అంటే ఈ 100 రూపాయల నోట్ల విషయంలో. సో ఫ్రెండ్స్, అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సంవత్సరాలుగా 100 రూపాయల నోటు భారతదేశంలో అత్యంత సాధారణంగా ఉపయోగించే డినోమినేషన్లలో ఒకటిగా మారింది. వివిధ రంగాలలో లావాదేవీల కీలక పాత్ర అయితే పోషిస్తుంది. తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే RBI నకిలీ 100 రూపాయల నోట్లపై అంటే ఈ యొక్క నోట్లు పెరుగుదలపై ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. 2000 నోట్లను విత్డ్రా చేసుకున్న తర్వాత ఈ సమస్య మరింత తీవ్రమైంది. ఇది నకిలీ కరెన్సీ పెరుగుదలకు దారితీసింది. ముఖ్యంగా 200 మరియు 500 నోట్లలో జరిగింది. ఈ నకిలీ నోట్లు నిజమైన కరెన్సీని అనుకరించగలవు. వాటిని మొదటి చూపులో గుర్తించడం అనేది కష్టమైతే అవుతుంది. ప్రామాణికంగా 100 రూపాయల నోట్లను గుర్తించడంలో ప్రజలకు సహాయపడేందుకు RBI స్పష్టమైన మార్గదర్శకాలను అందించింది. నిజమైన నోట్లు వాటర్ మార్క్ సమీపంలో నిలువు బ్యాండ్పై పూల డిజైన్ను కలిగి ఉంటాయి మరియు వాటర్ మార్క్ ప్రాంతంలో 100 సంఖ్యతో పాటు మహాత్మా గాంధీ చిత్రాన్ని ప్రదర్శిస్తాయి. ప్రామాణికతను ధృవీకరించడానికి ఈ అంశాలు కీలకమైనవి. అదనంగా నిజమైన 100 రూపాయల నోటు సెక్యూరిటీ థ్రెడ్లో భారత్ మరియు RBI అనే పదాలను కలిగి ఉంటుంది. ఇది వివిధ కోణాల నుంచి చూసినప్పుడు నీలం మరియు ఆకుపచ్చ మధ్య రంగును మారుస్తుంది. నిలువు బ్యాండ్ మరియు గాంధీ చిత్రం మధ్య ఖాళీలో RBI 100 అనే వచనం కూడా ఉంటుంది. ఇక ఈ లక్షణాలు నోట్ యొక్క చట్టబద్ధతను నిర్ధారించడంలో సహాయపడతాయి మరియు నకిలీలను గుర్తించడానికి నమ్మదగిన పద్ధతిగా ఉపయోగపడతాయి. 2016లో నోట్ల రద్దు తర్వాత నకిలీ నోట్ల సమస్య ఆందోళన కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే RBI ఈ యొక్క 100 రూపీస్ కరెన్సీపై ఈ యొక్క అంటే ఎలా గుర్తించాలి అని చెప్పటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు అంటే మీ దగ్గర కూడా 100 రూపీస్ నోట్స్ ఉన్నట్లయితే సో మీరు కూడా అవి నకిలీ నోట్లా లేదా ఒరిజినలా అని మీరు చెక్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.